Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఇక్కడ సంతలోకి రాగానే మనకి ఫస్ట్ అయితే ఆవులే కనిపిస్తాయి ఇక్కడ. అది గేటు. మరి ఈ వారం ఆవుల ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అలా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. కొన్నావన్నా? అమ్మేదే. ఏం చెప్పినావు? ఆ? 25. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు 2 లీటరా? ఎవరు మంది? నెలగొండ. ఎంత కొన్నావునా? 31. ఎన్ని ఇస్తుందంట పాలు? పొద్దున్నీడు 6, సాయంత్రం 6 అని అన్నాడు వాళ్ళు.
అని అన్నాడు ఆయన. అన్నాడు అంతే.
మరి ఎంత ఇస్తుంది అని ఇంటికి వచ్చి తెలుస్తుంది మనకి. ఏం చెప్పింది?
ఫస్ట్ 35.
35. 35 చెప్పింటే 31 కొన్నావా? 40 రోజులు ఉంటుందిలే. తాపించుకుంటుంది దూడ. ఏడ ఉండేది తెల్ల ముందర పోతుంది అది. దాందలే. 31కి అయితే కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్. ఎన్నయ్య ప్రొద్దునీడి 6, సాయంత్రం 5 చెప్పినంట పాలు. మరి ఎన్ని ఇస్తుందో చూడాలి, ఇంటి దగ్గరకు పోతే తెలుస్తుంది. ఎంత బేరం ఎంత కుదిరిచావునా? నువ్వేనా మాట్లాడినది? ఎంతకు? 30కా? 30కి 1000 తక్కువ, 29,000కి అయితే మా అయిపోయింది ఫ్రెండ్స్ ఇది బేరం. ప్రొద్దునీడు 6, సాయంత్రం 6, డైలీ 12 లీటర్ల. ఏం చెప్పినావునా? 41. ఎన్ని ఇస్తుందా పాలు? 7-7. ఎన్ని రోజులు అయింది దీని? 15 రోజులు.
యా ఊరు మంది? గోరంట్ల. రైతా వ్యాపారమా? రైతు. 23.5. ఎవరు కొనిండేది? ఈయన. ఏం చెప్పినావు బేరం అది?
నేను 31 చెప్తాంటి.
31.
30 చెప్పి 30, 29 ఇమ్మంటి.
23కి ఇచ్చినావా?
23.5.
ఎన్ని ఇచ్చాయి పాలు?
పాలు 3.5, 4 వస్తాయి.
3.5, 4.
మేపే కొద్దీ వస్తాయి.
ఏం చెప్తావన్నా? 39. వారం అయిందా? ఎన్ని ఇచ్చాయి పాలు? 6.5, 4.5, 4. ఏం చెప్పినావు అన్నది? ఏం చెప్పినావు అన్నది? ఇది మీదే. బేరం అయితే జరుగుతుంది ఇది. ఏం చెప్పినా అంటది? తల్లి అడిపోయింది దీనికి తాత? 40. 40,000 అయితే చెప్పినామంట ఫ్రెండ్స్ ఇది. దూడ కోడదూడనా? ఏం చెప్పినావు తాత? 56. ఎంత కడిగిరి వాళ్ళు తాత? ఎంత కడిగిరి వాళ్ళు? వారు చూసిపోతున్నారా? నెంబర్ లేదా నీ సెల్ నెంబరు? తాత అయితే 56,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ దీన్ని. వాళ్ళు 40,000కి అయితే అడిగారు. కోడదూడ. ఏం చెప్పినావునా? ఏం చెప్పినావునా?
26 చెప్పిన.
28. ఎన్ని నెలలు సూడి? సూడి ఎన్ని నెలలు అయింది?
అంతా ఇప్పుడు 10లో పడుతుందన్నా.
10 రోజులకి ఇంతదా? ఏమన్నా అడుగుతున్నారా బేరం? 28,000 అయితే చెప్పినారు ఫ్రెండ్స్ దాన్ని. ఎంత 22కి అయితే అడుగుతున్నారంట. ఏం చెప్పినావు అన్నది?
30, 31. ఎన్ని ఇచ్చేది పాలు? ప్రొద్దున 4, సందకాడ 3. డైలీ 7 లీటర్లు. డైలీ 7 లీటర్లు. ఇదేం చెప్పినావు? 35. ఇదేం ఇచ్చేది పాలు? ఏ రైతు వ్యాపారం నువ్వు? ఇది యా ఊరు మంది? ఉరవకొండ, కొనగొండల. ఇంకా ఉన్నాయా మన దగ్గర ఇట్లాంటి? ఇవేనా? నెంబర్ చెప్పు నీది. 89 19 92 74 54. పాలు గ్యారెంటీనా? చూడండి, ఇది ఒక కొత్త రకంగా ఉంది. ఏం చెప్పినావు అన్నది? 55. ఏమో ఇది జెర్సీ క్రాసా? ఒంగోలు క్రాసా? జెర్సీకి ఒంగోలు క్రాసు. ఎన్ని రోజులు అయింది? వారం అయిందా దూడ?
10 రోజులు అయింది.
10 రోజులు. ఎన్ని ఇచ్చా పాలు?
5 5 వస్తుంది.
5 5. ఏమన్నా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు?
45 అట్లా అడుగుతున్నారు. 55 చెప్పినా నేను.
55 చెప్పింటే 45కు. ఏ ఊరు మంది?
పెనుగొండ.
ఆ?
పెనుగొండ, పెనుగొండ.
పెనగొండ.
93 46 26 25 28.
93 46 26 25 28. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఒంగోలుకి జెర్సీకి క్రాస్ రకం. ఏం చెప్పినావు అన్నది?
వీడియో యూట్యూబా?
ఆ? 43? ఏం చెప్పినావునా?
36.
36. ఎన్ని ఇస్తుంది పాలు?
6.
పూటకారా? ఏమైనా జరుగుతుందా బేరం?
జరుగుతుంది.
ఎంత కడుతున్నారు?
25కి.
25కు. ఎంతకైతే ఇస్తావు?
నేను 30.
30కి ఇస్తావు. యా ఊరున మంది?
కొత్త చెరువు.
వచ్చారు. ఈయన కేహెచ్పి స్టార్ నాగభూషణ్.
నా కోసం
SP star Nagabhushana.
ఒక డైలాగ్ చెప్పిన ఏదైనా డైలాగ్ చెప్పు నీ యూట్యూబ్లో ఛానల్ అది.
హాయ్ ఫ్రెండ్స్, ఆకలంతా తీరాక అన్నం ఎందుకు, వయసు అంతా పోయాక పెళ్ళెందుకు, బతికినప్పుడు రాని బంధువులు చచ్చినట్టు వచ్చే బంధువులు ఎవరు కాదు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, subscribe ఫ్రెండ్స్. మీ KSP star Nagabhushana.
Super.
ఏం చెప్పినావు అన్నది? 32. ఎన్ని ఇచ్చా పాలు? పూటకి 5. ఏమన్నా అడుగుతున్నారా? అడగలే. ఏం చెప్పినావు అన్నది? ఏంటదా? ఏం చెప్పినావు అది? 42. ఎన్ని ఇచ్చా పాలు? 3.5, 4. ఏం అట్లా వేసాం సిక్కాం దానికి? పాలు తాగుతుందనే. ఏం చెప్పినావు అన్న? అమ్మినావా? ఆ? 56, 46. అంటే ఆవు కొన్నాడా అయినా వరకు డబ్బులు ఇచ్చాడా? ఎన్ని నెలలు చూడి? ఆ?
8.5 నెల.
8.5 నెల. ఈ జెర్సీ క్రాసా? ఆ? గిర్రి.